సూళ్లూరుపేట పట్టణంలోని పోస్టాఫీసుకు సమీపంలో తక్కువ ఖర్చుతో కార్పొరేట్ వైద్యం అందించే అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్ అందుబాటులోకి రాబోతుంది. ఈ నెల పద్దెనిమిదవ తేదీ ఈ హాస్పిటల్ ప్రారంభోత్సవాన్ని పురస్కరించుకొని అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్ యాజమాన్యం వారు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మోదుగుల పార్థసారథి, మోదుగుల విజయ్ కుమార్, మోదుగుల అరుణతో పాటు డాక్టర్ కళ్యాణ చక్రవర్తి పాల్గొని వివరాలను తెలియజేశారు. గ్రామ గ్రామాలలో పేదలకు తక్కువ ఖర్చుతో కార్పొరేట్ వైద్యం ద్వారా కంటి వైద్యం అందించడం లక్ష్యంగా పనిచేస్తుందని, అధునాతన సాంకేతిక పరికరాలను ఇక్కడ అందుబాటులో ఉంచుతున్నట్లు తెలియజేశారు. ప్రారంభం రోజు నుండి రెండు నెలల పాటు ఉచితంగా ఓపీ చూడటం జరుగుతుందని తెలియజేశారు. చైర్మన్ డాక్టర్ మోదుగుల రమేష్ చంద్ర ఆధ్వర్యంలో అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్ సేవలు అందించనున్నట్లు వారు తెలియజేశారు.
మా ఉద్దేశము ఈ సంస్థ ఈ వైద్యానికి సంబంధించి కార్పొరేటు వైద్యాన్ని అతి సామాన్యులకి అందుబాటులోకి తీసుకురావాలన్నది ప్రధాన లక్ష్యంగా ప్రారంభం చేశాం. ఇప్పటికీ ఇరవై సెంటర్స్ దాటిందంటే నిజంగా మీలాంటి వాళ్ళందరూ కూడా సహకరించిన దానివల్లనే దాటింది. ఒక్క హైదరాబాద్లోనే తొమ్మిది సెంటర్స్ని నడుపుతూ ఉన్నాం. అదే కాకుండా కళ్ళద్దాలుకి ప్రత్యేకించి ఒక సంస్థని ఏర్పాటు చేసుకొని కళ్ళద్దాల షోరూమ్లు కూడా పెట్టడం జరిగింది హైదరాబాద్లో, నంద్యాలలో, అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ కర్నూలులో కూడా ప్రారంభించబోతున్నారు. మెడి మెడిసిను అందుబాటులో ఉంటుంది. ఆ విధంగా కార్పొరేట్ స్థాయిలో దీన్ని ఏర్పాటు చేస్తున్నాం. కార్పొరేట్ స్థాయిలో ఈ వైద్యానికి డబ్బులు మాత్రం తీసుకోం, ఖచ్చితంగా చెప్తున్నాం. ఆ విషయంలో మీకు అందరికీ మరొక తూరి విన్నవించుకునేది ఏమంటే, నేను నా యాభై ఐదు సంవత్సరాల రాజకీయ జీవితంలో నాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇచ్చారు మీడియా మిత్రులు. మీరు, మీకు వెనక తరం ఇంకా కీర్తిశేషులు అయిపోయిన వాళ్ళందరూ కూడా, వాళ్ళందరికీ కూడా నేను నాకు ఎంత ఇదంటే వాళ్ళు అంత ప్రోత్సాహం ఇచ్చారు కాబట్టి ఎక్కడో ఒక మగ్గం గుంటలో మగ్గం వేసుకొని ఒక గ్రామం నుంచి నేను ఇక్కడికి వచ్చి ఈ రాజకీయాలు నడిపి తర్వాత ఓ మా పార్టీ ఆఫీసు కట్టేదానికి సహకారాన్ని మీ అందరిని తీసుకొని ప్రతి కార్యక్రమంలోనూ మీరు మాకు సహకారాన్ని అందిస్తూ ఉన్నారు. అందుకు మీడియా మిత్రులందరికీ కూడా అభినందనలు మరో తూరి తెలియజేస్తా ఉన్నాను.
మేము అందరం కలిసి ఇన్ని ఇరవై మూడో బ్రాంచ్ స్టార్ట్ చేస్తున్నాం ఈరోజు. ఇది ఇవన్నీ స్టార్ట్ చేయడానికి మూలం మా నాన్నగారే. మేము చిన్నప్పటి నుండి చదువుకోవాలి, మేము మన్నార్పల్లి విలేజ్లో పుట్టి పెరిగాము. ఆ విలేజ్లో కూడా అమ్మాయిలు చదివించకూడదు అలాంటివి ఏం లేకుండా మా అన్నయ్యలతో ఈక్వల్గా నన్ను కూడా చదివించారు. సో మా ముగ్గురికి ఇన్స్పిరేషన్ మా నాన్నగారే. సో మా అన్నయ్య చదివి ఆప్థమాలజిస్ట్ అయ్యి ఒక వన్ ల్యాక్ ఆపరేషన్ చేశారు చైర్మన్ గారు. ఒక మెడికల్ కాలేజీలో సీఈఓగా వర్క్ చేశారు. ఇవన్నీ కాకుండా ఒక పేషెంట్తో ఇన్ని బ్రాంచ్లు ఓపెన్ చేశాము. సో అన్ని బ్రాంచ్లు ట్వంటీ టూ బ్రాంచెస్ సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. ఈ ట్వంటీ త్రీ బ్రాంచ్కి ఒక స్పెషాలిటీ ఉంది. ట్వంటీ టూ బ్రాంచెస్ వేరే వేరే ప్లేస్లు అంటే హైదరాబాద్, తిరుపతి, రాజంపేట, కర్నూలు, నంద్యాల, లైక్ అంటే మేము పుట్టి పెరిగిన ప్లేసులు కాదు అవి. సో అలాంటి చోట్ల స్టార్ట్ చేసి సక్సెస్ అయ్యాము. మేము పుట్టి పెరిగిన ఈ ఊర్లో కూడా స్టార్ట్ చేసి సక్సెస్ అవ్వాలనేది మా ఇంటెన్షన్. సో దా ఆ మోటివేషన్తోనే ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాము ఇప్పుడు. సో దాని ఇవి ఈ బ్రాంచ్ కూడా అన్ని బ్రాంచ్ల కన్నా ఎక్కువ సక్సెస్ఫుల్ అవ్వాలని కోరుకుంటున్నాము. దానికి మీ అందరి సపోర్ట్ కావాలని ఆశిస్తున్నాము. సో మా హాస్పిటల్లో ఉన్న డాక్టర్స్ అందరూ వెల్ ట్రైన్డ్ డాక్టర్సే ఉన్నారు. ఒక్క సూళ్లూరుపేట లాంటి చిన్న ఊర్లో కూడా హైదరాబాద్ లాంటి చోట దొరికే కార్పొరేట్ వైద్యం ఇవ్వాలని ఇంటెన్షన్తో ఇక్కడ కూడా ఈ హాస్పిటల్ స్టార్ట్ చేశాము. సో డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు ఆల్రెడీ సార్ మా తిరుపతి బ్రాంచ్లో కూడా వర్క్ చేశారు. సార్ చాలా మంచి డాక్టర్. అంటే పేషెంట్కి అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లె చెప్తారనమాట. మీ ప్రాబ్లం ఏమిటి, దానికి ట్రీట్మెంట్ ఏమిటి, ఈ సెంటర్లో ట్రీట్మెంట్ లేకపోయినా మా మెయిన్ బ్రాంచ్లో ట్రీట్మెంట్ ఉన్నా కానీ అక్కడికి మేము రెఫర్ చేస్తాం. సో పేషెంట్ వచ్చిన తర్వాత ప్రాబ్లం క్లియర్ చేయకుండా పేషెంట్ని వెనక్కి పంపించడం ఉండదు. మా వల్ల అవ్వదు, మేము వేరే బ్రాంచ్ వేరే హాస్పిటల్కి రెఫర్ చేస్తాము, అలాంటివి ఏమి అమెరికన్ లేజర్లో ఉండవు. సో ప్రతి ఒక్కళ్ళు కార్పొరేట్ వైద్యం ఆశించి ఇక్కడికి వచ్చినప్పుడు కార్పొరేట్ వైద్యం కదా అలా ప్రైజెస్ ఉంటాయని భయపడాల్సిన అవసరం లేదు. అది మీరు ఖచ్చితంగా మీ మీడియా ద్వారా జనాలకి ఇవ్వచ్చు. ఎందుకంటే కార్పొరేట్ అంటున్నారు, సో కార్పొరేట్ లో లాగా లక్షలు లక్షలు ఛార్జ్ చేస్తారేమని భయపడాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ వైద్యం కూడా అతి తక్కువ ధరలో ఇవ్వాలనేదే మా ఇంటెన్షన్ అన్నమాట. సో అలాగే ఉంటాయి ప్రైజెస్. ఈ హాస్పిటల్ ఎయిటీన్త్ స్టార్ట్ అవుతుంది. ఎయిటీన్త్ నుండి మే ఎయిటీన్త్ జూన్ ఎయిటీన్త్ వరకు ఫ్రీ ఓపీ చూస్తున్నాం. ఎక్కడి నుంచి వచ్చినా కానీ ఫ్రీ ఓపీ చూస్తాం. మామూలుగా అయితే ఆరోగ్యశ్రీ కార్డు, ఉద్యోగశ్రీ ఉంది, ఇన్సూరెన్స్లు ఉన్నాయి, పెయిడ్ ఫోర్ టైప్స్ ఉన్నాయండి ట్రీట్మెంట్స్. కానీ ఫస్ట్ ఈ టూ మంత్స్ మాత్రము అన్ని ఫ్రీగానే చూస్తాం. ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నా, ఈహెచ్ఎస్ కార్డు ఉన్నా లేకపోయినా ఎవరు ఓపీ చూసుకోవడానికి వచ్చినా కానీ టూ మంత్స్ ఫ్రీ ఓపీ నడుస్తుంది ఈ హాస్పిటల్లో. టూ మంత్స్ తర్వాత ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న వాళ్ళకి టోటల్ ఫ్రీ ఉంటుంది. అంటే ఓపీ, ఇన్వెస్టిగేషన్స్ అండ్ ఆపరేషన్స్ అన్ని ఫ్రీ చేస్తాం. ఈహెచ్ఎస్ కార్డు ఉన్నా కానీ అన్ని ఫ్రీ వస్తాయి. ఇన్సూరెన్సెస్ లైక్ స్టార్ ఇన్సూరెన్స్ మీకు తెలిసి ఉంటుంది. ఏ అన్ని రకాల ఇన్సూరెన్స్ మనకు టైఅప్ ఉంది. ఏ ఇన్సూరెన్స్ కార్డు తీసుకొచ్చినా కానీ ఫ్రీగా వైద్యం చేస్తాం. అంటే ఓపీ దగ్గర నుంచి ఆపరేషన్ చేసుకుని ఇంటికి వెళ్ళే వరకు పేషెంట్ ఏం సింగిల్ రూపీ పే చేయాల్సిన అవసరం ఉండదు. అలా కాదు మేము ఆరోగ్యశ్రీలో వస్తాం కదా మాకు మంచిగా ట్రీట్మెంట్ చేయలేమని భయపడాల్సిన అవసరం లేదు. మామూలుగా ఆపరేషన్ చేసేటప్పుడు నాలుగు నాలుగు తీసుకుంటామండి. ఒకటి మంచి డాక్టర్ ఉండాలి, మంచి ఓటీ ఉండాలి, మంచి ఎక్విప్మెంట్ ఉండాలి. అంటే లైక్ ఫాకో మిషన్, మంచి అప్డేటెడ్ ఫాకో మిషన్ ఉండాలి. తర్వాత ఫోర్త్ ప్లేస్ రన్ లెన్స్ ఉంటాయన్నమాట. క్యాట్రాక్ట్ సర్జరీ చేసేటప్పుడు లోపల లెన్స్ ఇన్సర్ట్ చేస్తాం. ఆ లెన్స్ ఫోర్త్ ప్లేస్ తీసుకుంటది. ఆ ఫోర్ ప్లేసెస్ లోను ఫస్ట్ త్రీ ప్లేసెస్ మేము ఖచ్చితంగా ఆరోగ్యశ్రీ పేషెంట్ కి కూడా మంచి వెల్ డాక్టర్ తోని సర్జరీ చేపిస్తాం. అంటే ఆరోగ్యశ్రీ అని చెప్పి ట్రైనీస్ తో చేపించడము, డబ్బులు కట్టారని చెప్పి మంచి డాక్టర్ చేపించడం అలా ఏం ఉండవండి. సో ఎందుకంటే ఈ మూడు ఈ నాలుగు తీసు కరెక్ట్ గా చేసినప్పుడే ఆపరేషన్ సక్సెస్ అవుతుంది. సో ఫస్ట్ త్రీ ఫస్ట్ మంచి డాక్టర్ ఉంటారు, మంచి ఓటీ ఉంటుంది, మంచి ప్రిమిసెస్ లో బ్యాక్టీరియాస్ ఏం లేకుండా అన్ని చూసుకొని ఓటీ రెడీ చేసి ఉంటాము, మంచి ఫాకో మిషన్ ఉంటుంది. సో అప్డేటెడ్ ఫాకో మిషన్ ఉంటుంది. లెన్స్ మనకి ఒక టైప్ ఒక fifteen types to twenty types of lens ఉంటాయి. దాంట్లో పేషెంట్ ఏది విల్లింగ్ ఉంటే అది సజెస్ట్ చేసుకోవచ్చు. సో కాబట్టి ఆపరేషన్కి వచ్చి వన్స్ మన అమెరికన్ లేజర్ పేషెంట్ ఇన్ అయ్యారంటే సో అన్ని ఇన్వెస్టిగేషన్స్ చేసి వాళ్ళకి ఆపరేషన్ చేసి హ్యాపీగా చూసేటట్టు వెన్నెల వెలుగు లాంటి మంచి కంటి చూపు ఇవ్వడమే మా ఉద్దేశం అండి. ఏ పేషెంట్ చూపు లేదని వస్తే కూడా వాళ్ళు సర్జరీ చేసుకుని వెళ్ళేటప్పుడు హ్యాపీగా ఆ వెన్నెల వెలుగును చూసి వెళ్తారు. అలాంటి సర్జరీ చేస్తామన్నమాట.
తారీఖు ప్రారంభోత్సవం చేస్తున్నాము. ఇది ఇరవై మూడవ బ్రాంచి. మోదుగుల రమేష్ చంద్ర గారి ఆధ్వర్యంలో ఇక్కడ సూళ్లూరుపేటలో మేము ఈ అమెరికన్ లేజర్ I హాస్పిటల్ని అమెరికన్ పరికరాలతో ఇండియన్ సేవలతో చేయాలని చెప్పే ఉద్దేశంతో ఎక్విప్మెంట్స్ మాత్రము ఫుల్లీ ఎక్విప్మెంటెడ్ ఇది. దీంతో పాటు ఏంటంటే ప్రతి ఒక్కరికి ప్రతి విలేజ్లో పోయి మనము చేయాలని చెప్పి ప్రతి వారము క్యాంప్స్ విలేజ్లో పోయి క్యాంప్స్ రన్ చేయాలనుకొని ఒక కార్యక్రమం పెట్టుకున్నాము. దానికి మీరు అందరూ సహకరించి మీరు ఎక్కడ మీరు కూడా ఎక్కడైనా పలానా ఊర్లో క్యాంప్ పెట్టండి అంటే కంపల్సరీగా మేము వచ్చి అక్కడ క్యాంప్ రన్ చేసి అక్కడ ఎవరన్నా ఉంటే సర్జరీ చేయాల్సి ఉంటే తీసుకొచ్చి, లేకపోతే మామూలుగా ఏదైనా వాళ్ళ ప్రాబ్లం ఉంటే కూడా ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళకి చేసి పంపించేదానికి కృషి చేస్తున్నామండి. దీంతో పాటు ప్రతి స్కూల్లో పిల్లలకి చ- అందరికీ టెస్టులు చేసి వాళ్ళకి మయోపతి అని ఉంటుంది పిల్లలకి, అవన్నీ అన్ని స్కూల్స్లో. యాక్చువల్గా కర్నూలు జిల్లాలో మేము ఇప్పటికీ ఆ విధంగా లక్ష మందికి చేసాం. అదేవిధంగా మనం మన ఊర్లో కూడా స్టార్ట్ చేయాలనుకుంటున్నాం. దాన్ని ఏంటంటే ప్రతి స్కూల్కి వెళ్ళి అక్కడ చేసి వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే దాన్ని మళ్ళీ అక్కడికి తీసుకొచ్చి దాన్ని రెక్టిఫికేషన్ చేసి వాళ్ళకి గ్లాస్ ఇవ్వాలంటే కూడా స్పెట్స్ కూడా ఇస్తాము.
కార్పొరేట్ వైద్యం అని ఎందుకంటున్నారంటే చాలా స్పెషాలిటీస్ ఉంటాయి కంటి విభాగంలో. రెటీనా అని, కార్నియా అని, పీడియాట్రిక్ ఆఫ్థల్మాలజీ అని, ఆక్యులోప్లాస్టీ అని అన్ని సేవలు ఇక్కడ అందుబాటులో. రిమోట్ ఏరియా అయినా కూడా, కొంచెం సెమీ అర్బన్ అయినా కూడా అన్ని ఏరియాకి రీచ్ అయ్యేటట్టు మా సంస్థ యొక్క యాజమాన్యం చొరవ తీసుకుంటుంది. ప్రతి వారం ఒక స్పెషాలిటీ ఉండేటట్టు ఇక్కడ ఫ్లోని బట్టి శస్త్రచికిత్సలు కూడా అత్యాధునికమైన ఎక్విప్మెంట్స్ యూస్ చేసి చేస్తున్నారు. మనకి చాలా బ్రాంచెస్ ఉన్నాయి. ఎల్విపిలో ట్రైన్ వాళ్ళు ట్రైన్ అయిన వాళ్ళు, శంకర్ నేత్రాలు ట్రైన్ వాళ్ళు, సో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ని తీసుకున్నారు. ఇక్కడ హాస్పిటల్ ప్రత్యేకత ఏంటి అంటే పేషెంట్కి అర్థమయ్యేటట్టు వాళ్ళ యొక్క సమస్యని ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పడం మెయిన్ మెయిన్ అజెండా. సో ఈ ఈ కార్పొరేట్ సేవ వాళ్ళకి అందు అందుబాటులో తీసుకురావడానికి మా చైర్మన్ గారి యొక్క చొరవ.
sullurpeta ప్రజలకు శుభవార్త. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇరవై మూడు బ్రాంచ్లతో అతిపెద్ద ఐకేర్ నెట్వర్క్ గా పేరుగాంచిన అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్స్ ఇప్పుడు మన సూళ్లూరుపేటలో. ఇకపై కంటి సమస్యలకు చెన్నై లేదా నెల్లూరు వెళ్లనవసరం లేకుండా సామాన్య ప్రజలకు సైతం అత్యాధునిక ప్రపంచ స్థాయి కంటి వైద్యం అందించేందుకు డాక్టర్ మోదుగుల రమేష్ చంద్ర గారి ఆధ్వర్యంలో అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్స్ ఇప్పుడు సూళ్లూరుపేటలో ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ గొప్ప ప్రారంభం. ఇకపై మన ఊరిలోనే ప్రపంచ స్థాయి కంటి చికిత్స, అత్యాధునిక కంటి పరీక్షలు, ఖచ్చితమైన నిర్ధారణ మరియు సురక్షితమైన చికిత్స, నీటి కాసులు మరియు డయాబెటిక్ రెటినోపతి చికిత్స, కోత, కుట్టు, కట్టు, మత్తు సూది లేకుండా కంటి శుక్లం ఆపరేషన్ చేయడం మా ప్రత్యేకత. డాక్టర్ విష్ణువర్ధన్ మరియు డాక్టర్ కళ్యాణ్ గార్ల అపార అనుభవంతో కేవలం ఒక్క గంటలోనే ఆపరేషన్ చేసి డిశ్చార్జ్ చేయబడును. వివరాలకు సంప్రదించండి అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్స్, పొట్టి శ్రీరాములు వీధి, పోస్ట్ ఆఫీస్ దగ్గర, Sullurpeta. Cell eight nine triple seven six five four zero one, eight nine triple seven six five four zero two.